హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Maa Inti Abhiruchi. ఇంకా ఈరోజు అయితే ఎటువంటి కుకింగ్ వీడియో కానీ వ్లాగ్ కానీ లేదనమాట. కిచెన్లో చాలా వరకు నేను స్పేస్ ఎక్కువగా ఉండేలా క్లీన్ చేస్తూ వచ్చాను కదా. ఇంకా కార్నర్లో అయితే మరీ గజిబిజిగా ఉందని చెప్పేసి అక్కడైతే నాకు వీలుగా ఉండేలాగా ఒక స్టాండ్ అయితే తీసుకున్నానండి అమెజాన్ నుంచి. ఇది దీనివల్ల ఏంటంటే ప్లేస్ సేవ్ అవుతుందని చెప్పేసి నేను ఒక పెద్ద బాస్కెట్లో పెట్టాను కదా, అన్నీ అందులో పెట్టేయడం వల్ల ఏంటంటే చాలా వరకు ప్లేస్ అనేది వేస్ట్గా పోతుంది. అంతేకాకుండా వీడియోస్ తీసినప్పుడు కూడా నాకు చిరాగ్గా చూపిస్తున్నట్లుగా ఉందన్నమాట. అందుకని చెప్పి నేను ఈ స్టాండ్ అయితే తీసుకున్నాను. నిజానికి తీసుకుని పది రోజుల పైన అవుతుందన్నమాట. కాకపోతే ఏంటంటే నాకు డ్యామేజ్ పీస్ పంపించారు. ఇప్పుడు మీరు చూసేది వచ్చి డ్యామేజ్ పీసే. ఇది మళ్ళీ రిటర్న్ ఇచ్చేసి నేను మళ్ళీ కొత్త పీస్ అయితే తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి టూ థర్టీ రూపీస్ ఎంతో పడిందండి. క్వాలిటీ వచ్చేసి మరీ సూపర్ అని చెప్పలేము, ఎందుకంటే ఆ డబ్బులకి ఇలాగే వస్తుంది కాబట్టి ఇది ఓకే. మనకి చిన్న చిన్న కిచెన్స్ ఉన్నప్పుడు కార్నర్లో ఈ విధంగా మనం సెట్ చేసుకున్నామంటే ప్లేస్ వచ్చేసి సేవ్ అవుతుంది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇదైతే తీసుకున్నాను. ఆల్రెడీ నా దగ్గర రెండు మూడు స్టాండ్లు ఉన్నా అది కూడా ప్లేస్ వచ్చేసి మొత్తంగా ఆక్రమించేస్తున్నట్లు ఉంది. ఇంకా అక్కడ శుభ్రంగా క్లీన్ చేసేసి నేను ఈ స్టాండ్ అయితే పెట్టాను అనమాట. కరెక్ట్గా బాగుంది. మనం నేరుగా పెట్టేయకుండా ఇటువంటి అట్టలాంటిది ఏదైనా పెట్టామంటే కనుక మనం ఏది పెట్టినా బాగా నుంచుంటుంది అనమాట. లేదంటే కనుక ఆయిల్ క్యాన్స్ అవి పెట్టినప్పుడు ఆ స్టాండ్ కూడా త్వరగా ఆయిల్ అంతా పట్టేస్తూ ఉంటుంది. అందుకని చెప్పి నేను ఇండస్ వ్యాలీలో అట్టు ఉంది కదా, దాన్ని సైడ్ని కట్ చేసి పై ర్యాక్లోని కింద ర్యాక్లో అయితే పెట్టేశాను. ఇంకా కింద ర్యాక్లో వచ్చేసి ఒకటి వేరుశనగ నూనె, ఒకటి మామూలు వాడుకునే సన్ఫ్లవర్ ఆయిల్ పెట్టాను, నెయ్యి డబ్బా పెట్టాను అనమాట. నేను ఏంటంటే ఎప్పటికప్పుడు నూనె అయిపోయిన తర్వాత డబ్బా కడిగి పెట్టేస్తాను. అందులో ఆయిల్ ఉంది కాబట్టి ఇంక నేను డబ్బా కడగకుండా అలాగే పెట్టేశాను. ఇంక తర్వాత చూసారంటే పై ర్యాక్లో వచ్చేసి నేను కిచెన్లో ఉపయోగించే టూల్స్ లాంటివి అయితే నేను టూల్స్ పెట్టడానికి అని చెప్పేసి ఒక హోల్డర్ ఉంటుంది కదా, దాంట్లో అయితే పెట్టేశాను అనమాట. వంట చేసినప్పుడు త్వరగా నెతుక్కోకుండా అక్కడ నుంచి అయితే తీసుకోవచ్చు అని చెప్పేసి. ఇంక నేను జాడీలో డబ్బులు వేసి పెడతాను. ఉదయం పూట షాప్కి వెళ్తాను కదా, చిల్లరంతా అందులో వేసి పెడతాను. మనం మా అబ్బాయి మూత అయితే పగలగొట్టేశాడు, చేయి జారిపి పగిలిపోయింది అనమాట. ఫిల్టర్ పెట్టాను నెయ్యి కోసం అని చెప్పేసి చిన్న గిన్నెలా పెట్టాను. మళ్ళీ తర్వాత ఆలోచించాను, ఫిల్టర్ కాఫీ వేసేదేమో ఎప్పుడో ఒకసారి వేస్తాము, దానికోసం ఉన్న ప్లేస్ని ఎందుకు వేస్ట్ చేసుకోవడం అని చెప్పేసి అది చెప్తానండి. ఇంకా సైడ్న వచ్చేసి ఎగ్ ట్రై పెట్టాను. ఒక దాంట్లో వెల్లుల్లిపాయలు, ఒక దాంట్లో ఎండుమిర్చి అనమాట. అలా పెట్టేశాను. మళ్ళీ పోపుల డబ్బా పెడదామని చెప్పేసి పెట్టి చూశాను, అది నాకు నచ్చలేదు. ఇలా మారుస్తానే ఉన్నాను. ఇంక ఫైనల్గా ఇలా అంతా కుదరదని చెప్పేసి నా దగ్గర ఎక్కువగా ఆయిల్ క్యాన్స్ ఉంటాయన్నమాట. ఈ దోశల దాంట్లోకి వేసుకోవడానికి ఒక చిన్న ఆయిల్ can అనేది పైన పెట్టేశాను అనమాట. ఇంకా నా దగ్గర ఒక చిన్న చెక్క ముక్క ఉంది, అది ఉల్లిపాయలు కట్ చేయడం కోసం అని చెప్పేసి తీసుకొచ్చాను షాప్లోంచి, అక్కడ ఉందని చెప్పేసి. ఇంకా ఉల్లిపాయలు కట్ చేసుకున్నప్పుడు ఆల్రెడీ నా దగ్గర ప్లాస్టిక్ది ఉంది కదా అని చెప్పి దీనిపైనే ఈ వెల్లుల్లిపాయలది పెట్టేశాను అనమాట. వెల్లుల్లిపాయ ఎండుమిరపకాయ డబ్బాలు అయితే పెట్టేశాను. నా దగ్గర చిన్న చిన్న ఈ ఉప్పు మిరియాల పొడి వేసుకునే జాడీలు అయితే ఉన్నాయన్నమాట. చిన్న చిన్న గాజు బాటిల్స్, ఇవి కొని చాలా రోజులు అవుతుంది, చాలా సంవత్సరాలు అవుతుంది అనమాట. ఇంక ఇవి కూడా పెట్టేశాను. దీంట్లో కూడా ఫిల్ చేయాలి, ఇంకా ఫిల్ చేయలేదు. చిన్న తేనె బాటిల్ ఉంటే పెట్టేశాను. నన్ను వచ్చేసి ఒక సిస్టర్ అడిగారు, ఈ ఆ గ్రే కలర్ డబ్బా ఇంకా యెల్లో కలర్ డబ్బా ఎక్కడ తీసుకున్నారు లింక్ ఇవ్వండి అని చెప్పేసి, అవి డీమార్ట్‌లో తీసుకున్నవండి. అవి కొని చాలా సంవత్సరాలు అవుతుందనమాట. ఇంకా ఫైనల్‌గా అయితే నా కిచెన్‌లో కార్నర్‌లో వచ్చేసి ఈ విధంగా ఉందనమాట. నాకైతే బాగా నచ్చింది. మరి ఇది ఇంకా ఎన్ని రోజులు ఉంచుతానో, మళ్ళీ ఎప్పుడైనా మూడ్ చేంజ్ అయ్యి మార్చేస్తానని చెప్పేసి ముందు ముందు తెలుస్తుంది. మీకు ఎలా ఉందనేది మర్చిపోకుండా కమెంట్‌లో చెప్పేయండి. ఈ స్టాండ్ లింక్ డిస్క్రిప్షన్‌లో ఇస్తాను చూడండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.